వెల్కమ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో బెట్ గురించి సాధారణ అవగాహన ఇవ్వడం మాత్రమే లక్ష్యం ఎలాంటి ప్రమోషన్ లేదు యూజర్ జాగ్రత్త మాత్రమే ఈ వీడియోలో ఈకేబెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి ఎలా డిపాజిట్ చేసుకోవాలి ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్ గా చెబుతాను ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా ఈకేబెట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకిలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెబుతాను ఫోన్ నంబర్ దగ్గర మీ ఫోన్ నంబర్ ఇవ్వండి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది ఆ నంబర్ ఇక్కడ టైప్ చేయండి పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి అఫిలియేట్ ఐడి మీకొక కోడ్ వచ్చి ఉంటుంది దాన్ని అలాగే ఉంచండి వాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి తర్వాత జాయిన్ నౌ మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డెపాజిట్ చేసుకోవచ్చు ఇప్పుడు డెపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను డెపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకిలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి వీటిలో ఏ ఆప్షన్స్ నుండి అయినా డెపాజిట్ చేయొచ్చు మీకిలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి దానిమీద క్లిక్ చేయండి ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి మీకు క్రింద ఫోన్పే గూగుల్ పే పేటిఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది దానిమీద క్లిక్ చేయండి మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టెంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసిప్ట్ని స్క్రీన్షాట్ తీసుకోండి ఒకవేళ పేమెంట్ మీ వాలెట్లోకి రాకపోతే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్లి వాళ్లకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డెపాజిట్ ని క్లియర్ చేసుకోండి ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను విత్ డ్రాల్ మీద క్లిక్ చేయండి మళ్లీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి యాడ్ యువర్ బ్యాంక్ అకౌంట్ అని వస్తుంది ఎస్ మీద క్లిక్ చేయండి బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది మీ డీటెయిల్స్తో తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి ఆ తర్వాత మీ విత్డ్రాల్ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోండి ఈ వీడియోలో పొందుపరిచిన వివరాలు విద్యాపరమైన అవగాహన మరియు సాధారణ సమాచారం కోసం అందించబడుతున్నాయి ఈ కాంటెంట్లో ఎలాంటి బెట్టింగ్ వెబ్సైట్ యాప్ లేదా సర్వీస్ను సిఫార్సు చేయడం లేదా ప్రమోట్ చేయడం జరగడం లేదు ఇక్కడ ఇచ్చిన అన్ని వివరాలు ఇన్ఫర్మేషనల్ రెఫరెన్స్కే పరిమితం మీ ప్రాంతంలోని చట్టాలు మరియు అధికారిక మార్గదర్శకాలను స్వయంగా పరిశీలించి పాటించాలి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉపయోగించడం పూర్తిగా వ్యూవర్ వ్యక్తిగత నిర్ణయం జాగ్రత్త మరియు పర్సనల్ రిస్క్ ఈ వీడియో పద్దెనిమిది సంవత్సరాలకు పైబడిన ప్రేక్షకులకు మాత్రమే ఈ సమాచారాన్ని ఫైనాన్షియల్ అడ్వైస్ లేదా గ్యారంటీడ్ ఐర్నింగ్స్ గా అర్థం చేసుకోవద్దు